హలో, మీ అందరికీ శుభోదయం. నేను ఈ మామిడి పళ్ళతోటి శుభోదయం చెప్తున్నాను. ఈరోజు మాకు బంగనపల్లి మామిడి పళ్ళు దొరికినాయి. ఇది ఇంచుమించుగా చెప్పాలంటే మాకు పండగేను. మేము, నా పేరు కాంచనమాల, మేము సమామిషిలో ఉంటాము. ఇవి రెడ్మండ్ ఇండియన్ స్టోర్స్లో దొరికినాయి. వన్ మంత్ బిఫోర్ బుక్ చేశాడు మా అబ్బాయి. చేసి చేస్తే ఇవాళ దొరికినాయి. గత నెలలోనూ ఒక బాక్స్ దొరికింది, అదేమో కేసరి మామిడి పళ్ళు. అప్పుడు బుక్ చేస్తే సరిగ్గా నెల, గత నెలలో హనుమ జయంతి రోజు దొరికినాయి అవి. ఇప్పుడు ఒక నెలకు వస్తాయని చెప్పారు బుక్ చేసుకుంటేను. వెళ్ళి తీసుకొచ్చాడు. ఇవాళ ఏప్రిల్ ఇరవై ఆరు two thousand twenty five Saturday, ఇవాళ శనివారం. ఇవి చూస్తే చాలా బరువున్నాయి, ఇంచుమించు అర కేజీ పైనే ఉంటాయి. చాలా మంచి సువాసన వస్తున్నాయి. ఇవి పదమూడు కాబోలు, మూడు ఆరు తొమ్మిది, తొమ్మిది పళ్ళు అంతే. ఇదైతే చాలా చిన్నదేను, ఎనిమిది పళ్ళు పెద్దయి. ఎంతో ఏమో మరి తెలీదు, మా అబ్బాయి లేడు. లాస్ట్ టైం కేసరి పళ్ళు అయితే బాక్సు ముప్పై డాలర్లు. ఇది కూడా ఇంచుమించుగా అంతే ఉంటుందని అనుకుంటున్నాను. కానీ బంగనపల్లి కొంచెం రేరుగా దొరుకుతాయి, ఇంకా ఎక్కువైనా ఉండొచ్చు, ముప్పై నలభై మధ్యలోను. ఎంతైనా కూడాను ఇండియన్స్ మ్యాంగోస్ అన్నమాట. దొరికినాయి కదా, అదే పరమ సంతోషం. ఈ మామిడి పళ్ళు చూస్తే ఇండియానే గుర్తొస్తుంది. నేను నా ఛానల్లోనూ ఫుల్ వీడియో పెట్టాను. Interested persons can watch my channel, my video. చాలా చాలా సంతోషంగా ఉంది, ఆనందంగా ఉంది. ఇండియాలో ఉన్న ఫీలింగ్ వస్తుందన్నమాట ఈ పళ్ళు ఇవి. ఇదిగో బంగనపల్లి ఇండియన్ మ్యాంగోస్. ఏంటో ఇండియాలో పుట్టి పెరిగాము కదా, అందుకని ఇండియా ఇండియన్ మ్యాంగోస్ అంటే పరమ సంతోషం. ఇక్కడ దొరికే పళ్ళు ఎన్ని ఎన్ని తింటున్నామో, ఎన్ని రకాల కంట్రీస్వో ఏమో, చుట్టుపక్కల కంట్రీస్ నుంచి కూడా వచ్చేస్తాయి. ఇప్పుడు ఇవి ఇండియా నుంచి వస్తాయి, ఆ తర్వాత మెక్సికో నుంచి కూడా వస్తాయి. ఇంకా అంటే వేడి ప్రదేశాలు ఉన్న చోట పండిస్తారంట, కానీ అవి టేస్ట్ వేరుంటాయి. ఇప్పుడు మన ఇండియన్ మ్యాంగోస్ లాగా ఉండవు. ఇప్పుడు ఇంతకీ ఇవి దొరికినాయి కదా, చాలా సంతోషం. రైతన్న సుఖీ భవ, రైతన్న సుఖీ భవ, రైతన్న సుఖీ భవ. ఇవి సప్లై చేసిన వారు సుఖీ భవ, సుఖీ భవ. Thank you my dear all viewers. Thank you so much for watching my videos.